ప్రకాశం జిల్లా సింగరాయకొండ శ్రీ విద్యానికేతన్ హై స్కూల్లో గురు పూజోత్సవ కార్యక్రమం కరస్పాండెంట్ సైకం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అందుకే మన పెద్దలు గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు మహేశ్వర అని చెబుతుంటారు. విద్యార్థులకు గురువు యొక్క విలువలు తెలియజెప్పడానికి స్కూలు యాజమాన్యం గురు పూజోత్సవం నిర్వహించడం అభినందించ అభినందించదగ్గ విషయం. గురు పూజోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు విద్యార్థిని విద్యార్థులు, స్కూలు యాజమాన్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్లో విద్యార్థిని విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.